ఇప్పుడు ఓకే, ఇవన్నీ మన సమస్యలు చూసాం. ఒకసారి మీ నియోజకవర్గానికి వద్దాం. మీ నియోజకవర్గం నిజానికి చెప్పాలంటే నీటికి సంబంధించి చాలా ఇబ్బంది ఎదుర్కొన్నటువంటి నియోజకవర్గం. గతంలో ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా వెలుగొండ ప్రాజెక్ట్ని రాజశేఖర రెడ్డి హయాం నుంచి ఇప్పటిదాకా, మొన్న మారినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దాకా అందరం చూస్తూ వచ్చాం. అసలు అది పూర్తయ్యే పరిస్థితి ఉంటుందా? అది పూర్తయితే కొన్ని లక్షల ఎకరాలకు నీటి సరఫరా జరుగుతుంది. అది మీకు కూడా తెలుసు, మీ నియోజకవర్గం కాబట్టి. ఆ పరిస్థితి ఉంటుందా? ఎందుకంటే ఆ వెలుగొండకు సంబంధించి కూడా అక్రమాలు జరిగాయి, అవినీతి జరిగిందని చెప్పేసి వచ్చినటువంటి మూడు నెలల్లో వాళ్ళు ఒక పేపర్ రిలీజ్ చేశారు.
అశోక్ గారు అన్నిటి మీద పేపర్లు రిలీజ్ చేశారు, చేస్తారు కూడా.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే తప్పుడు ప్రచారం చేసి అందలం ఎక్కినటువంటి వాళ్ళు వారిచ్చినటువంటి హామీలు నెరవేర్చలేనటువంటి క్రమంలో ఏదో ఒకట ఒక తప్పుడు ప్రచారం అవతల పార్టీ మీద, ప్రతిపక్షం మీద చేసి కాలాన్ని గడిపేటటువంటి ప్రయత్నం వారు చేస్తున్నారు.
ఉమ్.
ఇది కొంచెం సేపు పక్కన పెడితే వాస్తవాలు వేరు.
ఉమ్.
వెలుగొండ అనేటటువంటి ప్రాజెక్టు ఇది పశ్చిమ ప్రకాశం జిల్లా ప్రజల యొక్క సంజీవని లాంటి ప్రాజెక్ట్, ఇది ప్రాణదాయని ప్రాజెక్ట్. పశ్చిమ ప్రకాశం అనేటటువంటి ప్రాంతం ఎన్నో సంవత్సరాలుగా ఈ రాజకీయ నాయకుల యొక్క వా స్వార్థ రాజకీయాలకి బలైపోయినటువంటి ప్రాంతం.
ఉమ్.
దాన్ని కనుక్కున్నటువంటి రాజశేఖర్ రెడ్డి గారు అది ఎప్పటి నుంచో దాని మీద చాలామంది, ఇదే చంద్రబాబు నాయుడు గారు గతంలో నైంటీ ఫైవ్లో వచ్చినప్పుడు ఆయన కూడా శంకుస్థాపనల పేరుతోటి హడావుడి చేశాడు, అక్కడ కట్టాలని ప్రయత్నం చేశాడు, అవేం చేయలేదు, చేయకుండా అటకెక్కిచ్చేశాడు.
ఉమ్.
ఆ తర్వాత వచ్చినటువంటి రాజశేఖర్ రెడ్డి గారు న్యాచురల్ రీసోర్స్ కలిగినటువంటి ప్రాంతం, అక్కడ కొండల్నే ఒక రిజర్వాయర్గా ఆ చిన్న చిన్న జాయింట్లు చేస్తే, కొండకి కొండకి మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ని కానీ ఫిల్ చేస్తే ఒక ట్యాంక్ లాగా ఏర్పడి రిజర్వాయర్ లాగా ఏర్పడేటటువంటి ప్రాంతం ఇక్కడ కలిగి ఉంది అని ఆయన గమనించి గతంలో తీసుకున్నటువంటి పూల సుబ్బయ్య గారి యొక్క రిపోర్ట్స్ కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క డిమాండ్స్ని కానీ పరిగణలోకి తీసుకొని ఆ ప్రాజెక్టుకి శంకుస్థాపన చేశారు.
ఓకే. ఓకే.
చేసిన తర్వాత రెండు టన్నల్స్ ద్వారా శ్రీశైలం డ్యాంలో వాటర్ స్టోర్ చేసినప్పుడు అక్కడి నుంచి ఒక రెండు సొరంగాల ద్వారా ఆ వాటర్ని ఇక్కడికి తరలించవచ్చు అని ఆ రెండు సొరంగాలకు సంబంధించి వర్క్ స్టార్ట్ చేయించారు.
ఉమ్.
స్టార్ట్ చేసి దాదాపుగా పద్దెనిమిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల పొడుగు ఒక సొరంగంలో పదకొండు కిలోమీటర్లు కంప్లీట్ చేశారు వారు.
ఉమ్.
ఒక సొరంగాన్ని కంప్లీట్ చేశారు. దా దాంతోపాటు ఈ రిజర్వాయర్కి సంబంధించిన వర్క్స్ కూడా ఆయన మొదలుపెట్టారు.
ఉమ్.
ఆ తర్వాత గవర్నమెంటు మారడం, ఆయన అనుకోని పరిస్థితిలో వారు కాలం చేయడం, తీరని లోటుగా ఉన్నటువంటి ఆ ఆ ప్రాజెక్టుకి వారి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు.
ఉమ్. చన్ ఉమ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు ఏకంగా ఐదు సంవత్సరాల కాలంలో నాలుగు కిలోమీటర్లు మాత్రమే కంప్లీట్ చేశాడు రెండు సొరంగాల్ని.
ఓకే.
ఒకదాన్ని ఫోర్ పాయింట్ వన్ కిలోమీటర్, ఒకదాన్ని టూ పాయింట్ టూ కిలోమీటర్, ఆరు కిలోమీటర్లు కంప్లీట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్.
అంటే మొత్తం చేయవలసింది ఏంది? పద్దెనిమిది పాయింట్ తొమ్మిది ఒకటి, పద్దెనిమిది పాయింట్ ఏడు కిలోమీటర్లు ఒకటి, దాదాపుగా ముప్పై ఆరు కిలోమీ ముప్పై ఏడున్నర కిలోమీటర్లో రాజశేఖర్ రెడ్డి గారు పదకొండు కిలోమీటర్లు కంప్లీట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఆరు కిలోమీటర్లు కంప్లీట్ చేశాడు. ఆ మిగిలినటువంటి మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వంలో కంప్లీట్ చేశారు.
సొరంగాలు కంప్లీట్ అయిపోయినాయి.
కంప్లీట్ అయిపోయాయి.
హ్మ్.
సొరంగాలు కంప్లీట్ చేయడం జరిగింది, రిజర్వాయర్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది.
హ్మ్.
ఇవాళ పూర్తిగా వెలుగొండ ప్రాజెక్టు వినియోగానికి సిద్ధంగా ఉంది.
హ్మ్. దానికి ఇంకా ఏ ఏం చేయాల్సిన పరిస్థితులు ఉంది?
అది కంప్లీట్ కాలేదు అని చెప్పేటటువంటి మాటలన్నీ అబద్ధాలు.
హ్మ్.
పూర్తిగా వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ అయి ఉంది, రిజర్వాయర్ కంప్లీట్ అయి ఉంది, రెండు సొరంగాలు కంప్లీట్ అయి ఉంది. కేవలం are and R package ఇవ్వాలి, అది కూడా పన్నెండు వందల కోట్లు మాత్రమే.
ఓకే. ఆ!
పన్నెండు వందల కోట్లు వారికి are and R package ఇస్తే వారిని ఇంకొక దగ్గరికి తరలించి తరలించడానికి కావాల్సినటువంటి స్థలాల సేకరణ కూడా జరిగింది.
హ్మ్.
వారిని అక్కడి నుంచి తరలించేందుకు సేకరణ జరిగింది. కొన్ని చోట్ల నిర్మాణాలు జరిగాయి, కొన్ని చోట్ల ఇంకా నిర్మాణాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా కేవలం పన్నెండు వందల కోట్ల రూపాయల డబ్బుతోటి అయిపోయేటటువంటి పని.
హ్మ్.
నిజంగా మనకి అదృష్టవశాత్తు పైన పడ్డ వర్షాలు, మన రాష్ట్రంలో వర్షాలు లేకపోయినా పైన పడ్డ వర్షాలతో శ్రీశైలం డ్యామ్ నిండింది, నాగార్జున సాగర్ డ్యామ్ నిండింది.
అవును.
ఈ డ్యాములు నిండడం వలన మనకి సర్ప్లస్ వాటర్ మొత్తం కూడా సాగర్లోకి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి, సముద్రంలోకి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి.
అవును.
పన్నెండు వందల కోట్లు రిలీజ్ చేస్తే వెలుగొండ నింపొచ్చు.
ఓకే.
ఈ పన్నెండు వందల కోట్లు వెలుగొండ నింపితే ఇచ్చి ఆ క్రెడిట్ జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుంది లేదా రాజశేఖర్ రెడ్డి గారికి వస్తుందనే ఒక తప్పుడు ఆలోచనతో తప్ప దాన్ని నింపకుండా ఆపడం ఈ ప్రభుత్వం ఇంకొక కారణమే లేదు.
ఓకే.
ఎంత అప్పు సార్ చేసింది?
హ్మ్. హ్మ్.
ఈ మూడు నెలల్లో పదిహేను వేల కోట్ల రూపాయల అప్పుని ఆర్బీఐ దగ్గర నుంచి చేసింది వాస్తవమా కాదా? పదిహేను వేల కోట్లు,
హ్మ్.
ఐదు వేల రెండు వందల కోట్లు జిఎస్టీ డబ్బు ఈ ప్రభుత్వానికి వచ్చింది వాస్తవమా కాదా? మరి ఇరవై వేల కోట్ల రూపాయల డబ్బు కలిగినటువంటి ఈ ప్రభుత్వం ఈ మూడు నెలల కాలంలో పన్నెండు వందల కోట్లు రిలీజ్ చేయలేదా వెలుగొండకి?
Okay. So only R and R package సంబంధించి
Are and R package ఇస్తే వెలుగొండ నింపొచ్చు. వెలుగొండ నింపడం ద్వారా మా నియోజకవర్గంలో ఉన్నటువంటి మూడు మండలాలకి తీగలేరు అనేటటువంటి కెనాల్ ద్వారా
హ్మ్.
వాటర్ని తీసుకోవచ్చు. దాంతోపాటుగా అక్కడ ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి మూడు జిల్లాలకి నాలుగు లక్షల అరవై వేల ఎకరాలకి సాగుకు నీరు అందిస్తుంది.
హ్మ్. ఓకే.
పదిహేను లక్షల జనాభాకి తాగునీరు అందించేటటువంటి ప్రాజెక్ట్ అది.
తాగునీరు. ఓకే.
ఇంత గొప్ప ప్రాజెక్టుని ఈ విధంగా వదిలేసి దాని మీద తప్పుడు ప్రచారాలు చేస్తూ మొన్న ఒక విజిట్ కూడా చేశారు మంత్రులందరూ.
హ్మ్.
మరి వాళ్ళు ఏం చూసిపోయారో తెలియదు.
హ్మ్.
ఈ ప్రాజెక్ట్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రి గారి హోదాలో ఎలక్షన్స్కి రెండు నెలల ముందు ఇది జాతికి అంకితం చేస్తూ ప్రారంభోత్సవం చేశారు.
హ్మ్.
టన్నెల్స్ కంప్లీట్ అయింది, రిజర్వాయర్ కంప్లీట్ అయింది కాబట్టి ప్రారంభోత్సవం జరిగింది.
హ్మ్.
ప్రారంభోత్సవం జరగలేదు అని చెప్తున్నటువంటి వ్యక్తులు లేదా కంప్లీట్ కాలేదన్నటువంటి వ్యక్తులు కానీ వస్తే నేను సిద్ధం వారికి చర్చ చేయడానికి, వారితో పాటు నేను తీసుకెళ్ళి చూపించడానికి నేను సిద్ధం.
ఓకే. హ్మ్. ఓకే.
అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పశ్చిమ ప్రకాశం నాయకులకు కూడా నేను ఇదే కోరుతున్నాను.
హ్మ్.
నిజంగా ఈ రాజకీయాలు ఉంటాయి, ఒక్కొక్కసారి ఓటమి గెలుపు అనేది ఏ పార్టీకైనా వస్తుంది.
హ్మ్.
బట్ అక్కడ ప్రజల యొక్క దాహాన్ని తీర్చి అక్కడ ప్రజల యొక్క వ్యవసాయ అవసరాలను తీర్చేటటువంటి ఈ ప్రాజెక్టుని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీకు ఉంది అనేది వాళ్ళు గుర్తెరగాలి.
హ్మ్. ఓకే. సో
తెలుగుదేశం పార్టీలో గెలిచినటువంటి వాళ్ళు కూడా దీని మీద బాధ్యతగా వ్యవహరించాలి. వెలుగొండ ప్రాజెక్ట్ అనేటటువంటి ప్రాజెక్టు వలన పశ్చిమ ప్రకాశం సస్యశ్యామలం అవుతుంది.
అవును.
కాబట్టి ఆ ప్రాజెక్ట్ ఇప్పుడు రెడీగా ఉంది. పన్నెండు వందల కోట్లు ఇస్తే అక్కడ ప్రజల్ని తరలించవచ్చు.
ఓకే.
చాలా చిన్న అమౌంట్ ఇది.
అవునవును.
ఒక పెద్ద నలభై ఐదు టీఎంసీల వాటర్ని స్టోర్ చేసే కెపాసిటీ ఉన్న ఒక ప్రాజెక్ట్ని వినియోగించుకోవడానికి పన్నెండు వందల కోట్లు అంటే చాలా చిన్న అమౌంట్.
ప్రాజెక్ట్‌తో పోలిస్తే చాలా చిన్న అమౌంట్. హ్మ్. ఓకే.
గతంలో తెలుగుదేశం పార్టీ చేసి వదిలేసినటువంటి చాలా ప్రాజెక్టులకు సంబంధించినటువంటి are and are ప్యాకేజీలు కానీ కాంట్రాక్టర్కి ఇవ్వాల్సిన డబ్బు కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చెల్లించాం మేము.
హ్మ్.